ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఏం చేయాలన్నా చాలా కష్టంగా అనిపిస్తది. ఇంకా ఒక్కొక్కసారి అయితే వంట కూడా చేసుకోవడానికి అస్సలు కుదరదు. పెద్ద పాప పుట్టినప్పటి నుంచి కూడా మా అత్తమ్మ కానీ అమ్మ కానీ ఎవరో ఒకరు నాతో ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడైతే ఎవరు లేరు, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇంకా ఇంట్లో ఇద్దరు పిల్లలతో నాకు ఒక్కదానికే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి వంట చేసుకోవడానికి కూడా అస్సలు కుదరట్లేదు. ఈ రోజైతే మార్నింగ్ నుంచి కర్రీ వండుదామని ట్రై చేస్తున్నా. ఇంకా మా పిల్లలైతే అస్సలు చేయనివ్వట్లేదు. మా వారు వచ్చిన తర్వాతనే కర్రీ వండుదామని అయితే అన్ని కట్ చేసుకొని పెట్టుకున్నా. ఇంకా తను రాగానే టీ అయితే పెట్టమన్నాడు. ఒకవైపు టీ పెట్టి ఇంకొక వైపు కర్రీ అయితే వండుతున్నా. ఒక్కతనే ఉంటే పిల్లలతో ఎంత కష్టంగా ఉంటది అనేది మా అత్తమ్మ అమ్మ లేకపోతేనైతే నాకు అర్థమైంది. మా మమ్మీ ఉంటేనైతే మొత్తం తనే చూసుకుంటది. మార్నింగ్ లేచి మా పెద్ద పాపకు పాలు ఇచ్చే దగ్గర నుంచి నైట్ స్నానాలు పోసి పడుకోబెట్టేంత వరకు తనే చూసుకుంటది. అమ్మ అంటే అదొక భరోసా, నమ్మకం. సరే సర్లేండి, ఇదంతా పిల్లలున్న వాళ్ళకి మామూలే కదా. ఈ రోజు అయితే బీరకాయ కర్రీ చేసిన. మా వారిని ఏ వెజిటేబుల్స్ తీసుకొచ్చినా పావు కేజీ మాత్రమే తీసుకురమ్మనేదాన్ని. బీరకాయలు కూడా అలాగే పావు కేజీ తీసుకుంటే రెండు మాత్రమే వచ్చినాయి. అవైతే చాలా సన్నగా స్లిమ్ గా ఉన్నాయి. వాటిని చూడగానే నేను లావుగా ఉన్నానని వెక్కిరిస్తున్నట్టుగా అనిపించింది. ఇలా అనిపించినప్పుడే బరువు తగ్గడానికి ఇంకొంచెం గట్టిగా ప్రయత్నిస్తాము. ఇదంతా సరే కానీ వీడియోని చూశారు కదా, నచ్చితే ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చుగా. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.